Hey guys, this is Ujjwala. Welcome back to our YouTube channel Vishnu Dharma. So thumbnail చూస్తే మీకు వీడియో ఏంటో అర్థమయ్యే ఉంటుంది. Meesho నుండి మనీ ఎర్న్ చేయడం ఎలా. Meesho అనే కాదు, ఏదైనా online platform like Amazon, Flipkart, Meesho, Shopsy, First Cry, Nykaa, ఇలా ఏదైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుండి మనం మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎలాంటి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అయితే మనం మనీ ఎర్న్ చేయొచ్చు. సో ఎలా మనీ ఎర్న్ చేయాలి అనేది అయితే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు టోటల్గా ప్రాసెస్ అయితే అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు మధ్యలో ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మళ్ళీ మీకు అర్థం కాలేదని మళ్ళీ ఫస్ట్ నుండి చూడాల్సి ఉంటుంది. సో అందుకోసమని స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో దీనికైతే 2 ప్రాసెస్ ఉన్నాయి. 2 స్టెప్స్ ఏంటంటే, ఒకటి మనం ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఇంకొకటి, కొందరికి ఇలా రీల్స్ చేయడం, వీడియోస్ చేయడం ఇష్టం ఉండదు. వాళ్ళు నార్మల్గా WhatsApp group, Instagram group or else WhatsApp స్టేటస్లల్లా, Instagram stories అలా పెట్టుకొని కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే నేను రీల్స్ వీడియోస్ చేస్తూ ఎలా మనీ ఎర్న్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఇలా ఇష్టం లేని వాళ్ళకి వాట్సాప్ లింక్స్ జనరేట్ చేస్తూ ఎలా రివ్యూస్ పెట్టాలో నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో అయితే మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అప్లోడ్ చేస్తూ మనీ ఎలా ఎర్న్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనీ ఎర్న్ చేయాలంటే మనకి 3 steps. First YouTube or Instagram account ఉండాలి. Next online platforms Amazon, Meesho, Flipkart ఇలాంటి అమెజాన్ అకౌంట్స్ ఉండాలి. నెక్స్ట్ లింక్స్ జనరేట్ అవ్వడానికి ఒక యాప్ కావాలి. సో ఈ యాప్ ఏంటో నేను మీకు మళ్ళీ చెప్తాను. First Instagram and YouTube account అయితే క్రియేట్ చేస్తాను. సో నెక్స్ట్ Meesho, Amazon, Flipkart ఇవైతే ఉంటాయి కదా, ఇందులో నుండి మీకు నచ్చిన ప్లాట్ఫామ్ నుండి మీకు నచ్చిన అవుట్ఫిట్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఎక్కువ మంది మీషోనే ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే మీషోలో చీప్ అండ్ బెస్ట్ వస్తాయి కాబట్టి. మంచి క్వాలిటీ గురించి పక్కన పెడితే ప్రైజెస్ అదర్ ప్లాట్ఫామ్స్ నుండి కంపేర్ చేస్తే మీషోలోనే తక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది మీషోనే ప్రిఫర్ చేస్తున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే లైక్ ajio, myntra ఇవి చూస్ చేసుకోండి. ఇవి కాకపోతే అట్లీస్ట్ amazon అన్న చూస్ చేసుకోండి. Meesho కంటే ఇవి బెస్ట్ అనిపిస్తుంది. కానీ ఎక్కువ మంది ఇప్పుడు క్వాలిటీ పక్కన పెడితే, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ఒకసారి వేసిన డ్రెస్ అయితే మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ వేయం. వన్ టైం యూస్ కోసం అయితే ఎక్కువ మంది మీషోనే ప్రిఫర్ చేస్తున్నారు. సో Meesho గురించి చెప్పాను. కానీ ఏ ప్లాట్ఫామ్ నుండి అయినా ఓకే. మీ కమిషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ నుండి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది, సేమ్ కమిషన్ అయితే రాదు. సో ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ నుండి ఏదైనా మీకు నచ్చిన ప్లాట్ఫామ్ నుండి ఒక అవుట్ఫిట్ తీసుకోండి. అవుట్ఫిట్ తీసుకొని దాని మీద వీడియో చేసి పెట్టండి. వీడియో చేసి మనం ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో కూడా సేమ్ వీడియో యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత మనకు మనీ ఎలా వస్తాయి? జస్ట్ ఇలా అప్లోడ్ చేస్తే మనకు మనీ వస్తాయా? నో, రావు. అప్లోడ్ చేస్తే ఇన్స్టాగ్రామ్ వాడు రూపాయి కూడా ఇయ్యడు. నార్మల్గా యూట్యూబ్లో అంటే ఒకవేళ మనకి వీడియో రీచ్ వెళ్ళి వ్యూస్ ఎక్కువ వచ్చి వాచ్ టైం, వాచ్ అవర్స్ ఎక్కువ ఉంటే యూట్యూబ్ నుండి మనీ వస్తాయేమో కానీ ఇన్స్టాగ్రామ్ నుండి రూపాయి కూడా రావు మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే. సో మరి మనీ ఎలా వస్తాయి? ఇక్కడే ఉంది. ఏంటంటే ఇది ఒక మనకి యాప్ ఉంటుందని చెప్పాను కదా, ఆ యాప్ నుండి లాగిన్ అవ్వాలి. ఆ యాప్లో మన ఇన్స్టాగ్రామ్ అదే మ్యాప్ అనేది చెప్తా. ఇన్స్టాగ్రామ్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ డ్రెస్ ఎవరికైనా నచ్చి మనకి లింక్ అని కామెంట్ చేస్తారు డ్రెస్కి.
లింక్ అని కామెంట్ చేసిన తర్వాత వాళ్ళకి డైరెక్ట్గా ఒక లింక్ అయితే వెళ్ళిపోతుంది. అదైతే ఆటో జనరేటెడ్ లింక్. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరికి మనకి లింక్ అని కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి వెళ్ళి ఇక్కడ కాపీ చేసి అక్కడ పేస్ట్ అయితే చేయలేము. అండ్ అలా మనం డైరెక్ట్గా యాప్ నుండి కాపీ చేసి ఇన్స్టాగ్రామ్లో ఆర్ యూట్యూబ్లో మనకి డిఎం చేసిన వాళ్ళకి లింక్ పంపిస్తే మనీ అయితే రావు. సో ఇక్కడ వాళ్ళకి కామెంట్ చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా లింక్ అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన లింక్ త్రూ వాళ్ళు బై చేస్తేనే మనకి మనీ వస్తాయి. ఆ లింక్ కూడా విత్ ఇన్ వన్ డే లోపే వాళ్ళు బై చేయాలి. నెక్స్ట్ డే ఇప్పుడు మనం లింక్ జనరేట్ చేసినాం, లింక్ వాళ్ళకి వెళ్ళిపోయింది. లింక్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు లింక్ ఓపెన్ చేసి చూసిర్రు అడ్రస్, దాన్ని వాళ్ళు విష్ లిస్ట్లో పెట్టుకుంటారు. ఓకే, విష్ లిస్ట్లో పెట్టుకొని ఈ రోజు కాకుండా నెక్స్ట్ డే బై చేస్తారు. నెక్స్ట్ డే బై చేస్తే మనకు కమిషన్ రాదు. మన లింక్ ఓపెన్ చేసి విత్ ఇన్ అవర్స్లో వాళ్ళు బై చేస్తేనే మనకు కమిషన్ వస్తుంది. సో ఇది ప్రాసెస్. ఎంత కమిషన్ వస్తుంది అంటే అది మనం తీసుకున్న అవుట్ఫిట్స్ని బట్టి. ఇందులో ఏమంటే ఫస్ట్ అయితే ఈ యాప్ ఏంటో చెప్తాను. ఒక యాప్ ఉంటుందని చెప్పాను కదా, ఆ యాప్ ఏంటంటే విష్ లింక్ యాప్. నేను యూజ్ చేసేది విష్ లింక్ యాప్. ఇంకా చాలా యాప్స్ అయితే ఉంటాయి, లైక్ లేలా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే యాప్స్ అయితే ఉంటాయి. సో నేను అవి ఏవి యూజ్ చేయను, విష్ లింకే యూజ్ చేస్తాను. ఇక్కడ మీరు కూడా విష్ లింకే యూజ్ చేయండి. వేరే ఏ యాప్ యూజ్ చేసినా కానీ మనకు సేమ్ కమిషన్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి కమిషన్ జనరేట్ చేసేటోడు like online platforms Meesho, Amazon, Flipkart ఇలాంటి యాప్, ఈ యాప్సే మనకి కమిషన్ ఎంత ఏ డ్రెస్కి ఎంత కమిషన్ అనేది వాళ్ళే డిసైడ్ చేసి పెడతారు కాబట్టి. సో ఈ యాప్ మనం థర్డ్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో విష్ లింక్, ఈ లింక్స్ జనరేట్ చేసే యాప్ ఏదైతే ఉందో దాని నుండి వాళ్ళైతే కమిషన్ ఫిక్స్ చేయరు. కమిషన్ ఫిక్స్ చేసేటోళ్ళు వాళ్ళు కాబట్టి మనం ఏ యాప్ యూజ్ చేసినా కానీ కమిషన్ అంతే వస్తుంది. సో విష్ లింక్ యూజ్ చేయండి, ఎందుకంటే ఇది ప్రాసెస్ చాలా ఈజీ ఉంటుంది. మనకి యూట్యూబ్లో కూడా ట్యూటోరియల్స్, లాట్ ఆఫ్ ట్యూటోరియల్స్ ఉన్నాయి విష్ లింక్ పైన, మనం ఎలా యూజ్ చేయాలి, ఎలా లాగిన్ అవ్వాలనేసి. సో ఈ విష్ లింక్ ఎలా యూజ్ చేయాలి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో వచ్చేసి లింక్స్ జనరేట్ చేసి మనీ ఎర్న్ చేస్తాం. సో విష్ లింక్లో మన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్తో అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో అలా లాగిన్ అయ్యి మన వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియోని విష్ లింక్లో యాడ్ చేసి మనం లింక్ జనరేట్ చేయాల్సి ఉంటుంది. సో లింక్ ఎలా జనరేట్ చేయాలంటే కొందరికి లింక్ అని కామెంట్ చేస్తేనే లింక్ వెళ్ళిపోతుంది. కొంతమందికి ఏమో లింక్ అని కాకుండా డ్రెస్ అని, నైస్ అని, అవుట్ఫిట్ అని ఇలా ఏం పెట్టినా లింక్ అయితే వెళ్ళిపోతుంది. సో నా వీడియోస్కి చూస్తే మీరు లింక్ అని కాకుండా డ్రెస్ అని పెట్టినా, నైస్ అని పెట్టినా, అవుట్ఫిట్ అని పెట్టినా, ఇంకా సైజ్ అని పెట్టినా, ఇట్లా ఏం పెట్టినా మీకు లింక్స్ వస్తాయి. సో అలా కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చూజీ వర్డ్స్ అన్నట్టు. లైక్ ఓన్లీ డ్రెస్ అని పెడదాం, డ్రెస్ బాగుంది, నైస్ అవుట్ఫిట్, సైజెస్ ఉన్నాయా, ఇట్లా మనం ఏం పెట్టినా కానీ ఇప్పుడు మీరు ఇందులో సైజెస్ ఉన్నాయా, సో సైజ్ వచ్చింది, డ్రెస్ బాగుంది, డ్రెస్ వచ్చింది, నైస్ అవుట్ఫిట్, అవుట్ఫిట్ వచ్చింది, నైస్ వచ్చింది, ఇట్లా మీరు ఏది పెట్టినా కానీ లింక్స్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి. సో నేను ఇవన్నీ పెట్టుకున్న క్యాచీ వర్డ్స్ ఏం మనకి విష్ లింక్ యాప్లో క్యాచీ వర్డ్స్ కూడా ఉంటాయి, మనం ఏది పెట్టుకోవచ్చు అనేసి. సో నేను ఇక్కడ ఇవన్నీ అయితే నేను పెట్టుకున్నాను, ఇంకా చాలానే ఉన్నాయి అవన్నీ పెట్టినా. సో మీరు ఇక్కడ ఏ వర్డ్ యూజ్ చేసినా లింక్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళకి వెళ్ళిపోతుంది డిఎంకి. లింక్తో బై చేస్తే మీకు కమిషన్ వచ్చేస్తుంది.
ఓకే, సో యూట్యూబ్ కూడా సేమ్, మళ్ళీ మనం separate wish link app download చేసుకోవాలని లేదు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే దేంతో లాగిన్ అయ్యామో యూట్యూబ్ అకౌంట్ కూడా సేమ్ అలానే లాగిన్ అయితే సరిపోతుంది. యూట్యూబ్కి అయితే ఖచ్చితంగా 500 ఫాలోవర్స్ అయితే ఉండాలి. మినిమం 500 ఫాలోవర్స్ ఉంటే లింక్స్ అయితే జనరేట్ అవుతాయి. లింక్స్ జనరేట్ మనకి ఇట్లా ఇన్స్టాగ్రామ్లో అయితే డైరెక్ట్ డిఎం వెళ్ళిపోతాయి, అలా జనరేట్ అవుతాయి. కానీ యూట్యూబ్లో అలా డిఎం వెళ్ళదు, డిఎం వెళ్ళడానికి కూడా లేదు. సో ఇక్కడ ఏంటంటే మన రీల్స్ వస్తాయి కదా, మన వీడియోస్ వస్తాయి కదా యూట్యూబ్లో. వీడియోస్ వచ్చినప్పుడే మనకి ఆ స్క్రీన్ పైన వీడియో పైనే అఫిలియేట్ అని పక్కకు కనిపిస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే వస్తాయి. సో ఈ అఫిలియేట్ లింక్ కూడా సేమ్ విష్ లింక్ నుండే, విష్ లింక్లో మనం ఫస్ట్ అయితే లింక్ జనరేట్ అవుతుంది. అసలు విష్ లింక్లో లింక్ ఎలా జనరేట్ చేస్తాం, ఎలా అంటే మనకి ఇప్పుడు మనీ ఎలా వస్తుందంటే మనం నార్మల్గా ఇప్పుడు అమెజాన్లో, Meeshoలో అక్కడ లింక్ కాపీ చేసి వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లో పేస్ట్ చేస్తే మనీ రావు. మధ్యలో ఈ విష్ లింక్లో అయితే ఈ Meesho ఉంది. ఇప్పుడు Meeshoని ఎగ్జాంపుల్ ఇస్తాను. Meeshoలో లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ కాపీ చేయాలి. Meeshoలో లింక్ కాపీ చేసి విష్ లింక్లో మన వీడియోని సెలెక్ట్ చేసి ఆ వీడియో కింద లింక్ అని ఉంటుంది మనకి, అక్కడ లింక్ ప్లేస్లో ఈ లింక్ని కాపీ పేస్ట్ చేయాలి. ఇది పేస్ట్ చేసినాక అది ఓకే జనరేట్ అవుతుంది, link generated, affiliate link generated అని వస్తుంది. అప్పుడు లింక్స్ వస్తాయి మనకి. నార్మల్గా మనం ఇక్కడ కాపీ చేసి అక్కడ పేస్ట్ అవ్వడం కాదు. ఫస్ట్ ఇక్కడ మనం Meeshoలో లింక్ కాపీ చేసి విష్ లింక్లో పేస్ట్ చేయాలి. సో నార్మల్గా వీడియోస్ చేయని వాళ్ళకి ఎలా, వీడియోస్ చేయని వాళ్ళకి సింగిల్ ప్రొడక్ట్ అని ఉంటుంది. సింగిల్ ప్రొడక్ట్లో కూడా మనం నార్మల్గా అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి లింక్స్ అయితే జనరేట్ చేయొచ్చు. అది ఎట్లా అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, వీడియోస్ చేయని వాళ్ళ కోసం. సో ఇది ప్రాసెస్. Meeshoలో కాపీ చేసి విష్ లింక్లో పేస్ట్ చేసి విష్ లింక్లో ఇన్స్టాగ్రామ్ వీడియోని ఏమంటారు యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేస్తే మనకి లింక్స్ అయితే డైరెక్ట్గా జనరేట్ అవుతాయి. మీకు ఇదేమన్నా కొంచెం ఏమన్నా ప్రాసెస్ కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మీకు స్టెప్ బై స్టెప్ లైక్ ఏదో ఒక వీడియో ఆల్రెడీ నేను చేసి పెట్టుకుంటాను కదా. సో Meeshoలో ఎలా కాపీ చేయాలి, విష్ లింక్లో ఎలా యాడ్ చేయాలి, ఈ ఇన్స్టాగ్రామ్ వీడియో ఏదైతే ఉందో అది విష్ లింక్కి ఎట్లా యాడ్ చేయాలి, ఇదంతా మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. If in case మీకు ఈ వీడియో అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, step by step process explain చేయండి అని. అప్పుడైతే నేను మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇక్కడ అర్థమై ఉంటే నేను నెక్స్ట్ వీడియో చేసి కూడా వేస్ట్ కాబట్టి. కమిషన్ ఎంత వస్తుంది, కమిషన్ ఎంత వస్తుంది అంటే వేలల్లో రాదు, లక్షల్లో రాదు, హండ్రెడ్స్లో కూడా రాదు. ఎంత వస్తుంది అంటే ఇప్పుడు Meeshoలో ఒక పర్సెంటేజ్ ఉంటుంది కమిషన్, Amazonలో ఒక పర్సెంటేజ్, ఫ్లిప్కార్ట్లో ఒక పర్సెంటేజ్, డిఫరెంట్ డిఫరెంట్ యాప్లో డిఫరెంట్ డిఫరెంట్ కమిషన్ అయితే ఉంటుంది. Meeshoలో అయితే నార్మల్గా మనం లింక్స్ జనరేట్ చేస్తే 0.5% అయితే వస్తుంది. అఫిలియేట్ లింక్స్ అని ఉంటాయి, నాన్ అఫిలియేట్ లింక్స్ అని అయితే ఉంటాయి. అఫిలియేట్ లింక్స్ నుండి అయితే మనకి లైక్ అప్ టు 10% అని అయితే పెడతారు. అప్ టు 10% అయితే ఎవరికి రాదు. ఇప్పుడు ఒక అవుట్ఫిట్ 800 రూపీస్, 1000 రూపీస్ ఉందనుకుందాం ఒక అవుట్ఫిట్. అప్ టు 10% అన్నప్పుడు మనకి 10% వస్తుందేమో అనుకుంటాము. 10% అంటే 100 రూపీస్ వస్తుంది. ఒక డ్రెస్ మీద 100 రూపీస్ ఇస్తాడా అసలు? సో అప్పుడప్పుడు వస్తాయి అనుకోండి. సో నార్మల్గా అయితే నాకు ఇప్పటివరకు 10% ఎప్పుడు రాలేదు. నార్మల్గా 5%, 0.5% ఎక్కువగా వచ్చేది 0.5%. 0.5% అంటే ఒక 1000 రూపీస్కి ఎంత అనేది మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఒక డ్రెస్ మీద అంత వస్తుంది అనమాట.
నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఇన్స్టాగ్రామ్తో లాగిన్ అవ్వాలంటే ఇప్పుడు యూట్యూబ్ ఇప్పుడు ఫేస్బుక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి అనేది లేదు. కానీ నేను విష్ లింక్ డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అవుదాం అనుకున్నప్పుడైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి ఫేస్బుక్ అకౌంట్ లింక్ అయి ఉండాలని వచ్చింది. సో అందుకోసమని నేను ఫేస్బుక్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకున్నాను. నాకు అప్పటివరకు అసలు ఫేస్బుక్ అకౌంటే లేదు. ఫేస్బుక్ అకౌంట్ అసలు ఎలా క్రియేట్ చేయాలో కూడా తెలియలేదు నాకు. దానికి చాలా కష్టపడ్డా. ఇప్పటికీ నాకు ఫేస్బుక్ ఎట్లా యూజ్ చేయాలో కూడా అసలు అర్థమైతలేదు. లైక్ నేను దాన్ని ఇప్పటివరకు కూడా వీడియో అప్లోడ్ చేయలేదు. నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసిందే ఆటోమేటిక్గా ఫేస్బుక్లో కూడా అప్లోడ్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలనుకునే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే, మీరు ఫస్ట్ అయితే మీ ఫ్యామిలీ నుండి ఫుల్ సపోర్ట్ అయితే తీసుకోండి. ఫస్ట్ పర్మిషన్ తీసుకోండి, వాళ్ళకు ఓకేనా చేయడం అనేసి. If not, మీరు ఇలా వీడియోస్ చేయకుండా నార్మల్గా లింక్స్ కూడా జనరేట్ చేయొచ్చు అని చెప్పాను కదా, అలా కూడా చేయొచ్చు. సో పర్మిషన్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు వీడియోస్ చేసి ఆ ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ఇంకోళ్ళు, ఆ ఎల్లక్క ఈ పుల్లక్క ఏదో ఒక మాట అని అవి మీ ఇంట్లో వాళ్ళు విని వాళ్ళు వచ్చి మిమ్మల్ని అంటే మీకు చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. సో పర్మిషన్ తీసుకోండి. If you are a married girl, ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే మీ హస్బెండ్ నుండి పర్మిషన్ తీసుకోండి. మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒకవేళ మీకు ఏమంటారు, ఒకవేళ మీకు ఇది ప్యాషన్ అనుకోండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ప్రాసెస్, నేను ఏమంటారు, మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంది, మీ ఇంట్రెస్ట్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో ఇంకోటి ఏంటంటే, వాళ్ళు మీకు పర్మిషన్ ఇచ్చి మిమ్మల్ని ఏమంటారు ఓకే అన్నారు కదా అనేసి కూడా మీరు మిస్యూజ్ చేసుకోకండి. ఇది నా రిక్వెస్ట్. అసలు మిస్యూజ్ చేసుకోకుండా మంచిగా వాళ్ళకి నచ్చినట్టుగా, మీకు నచ్చినట్టుగా, మీ ఇద్దరికి నచ్చినట్టుగా వీడియోస్ అయితే తీసుకోండి. అండ్ మీ ఫ్యామిలీ పర్మిషన్ కూడా తీసుకోండి. ఫ్యామిలీ పర్మిషన్ ఎందుకంటే, ఫ్యామిలీ పర్మిషన్ ఎందుకంటున్నానంటే, ఇఫ్ ఒకవేళ మీ ఫ్యామిలీ వాళ్ళు మీ సైడ్ ఉన్నారంటే ప్రపంచం మొత్తం ఎంతమంది ఎన్నన్నా మీకు ఫరక్ పడదు. మీ ఫ్యామిలీ మీ సైడ్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మీ ఫ్యామిలీ మీ సైడ్ ఉన్నారనుకోండి, ఎవరో వచ్చి ఏదో చెప్పారు అనుకోండి, ఆటోమేటిక్గా నువ్వు రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ ఫ్యామిలీ వాళ్ళే రిప్లై ఇస్తారు. సో ఫస్ట్ అయితే మీ ఫ్యామిలీ నుండి పర్మిషన్ తీసుకోండి. వాళ్ళకి ఇష్టం లేదంటే వదిలేయండి, మీరు చేయాల. అండ్ మీ ఫ్యామిలీ పర్మిషన్ తీసుకున్నాక వీడియో చేసేటోళ్ళు కూడా ఒక నెల చేసి 2 నెలలు చేసి బంద్ చేస్తాం, లేదంటే మేము రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయం అనేటోళ్ళు చేయకండి. ఎందుకంటే అది టైం వేస్ట్, మీకు వ్యూస్ రావు, కామెంట్స్ రావు, మీ ఎఫర్ట్స్ వేస్ట్ అక్కడ. నేను చెప్పేది ఏంటంటే, ఎఫర్ట్స్ మీరు పెట్టి వీడియో చేయాలంటే ఈజీ కాదు. ఒక మినిమం ఒక్క వీడియో చేయాలంటే ఎంత లేదన్నా ఎంత లెంత్ ఒక అర్ధ గంట పడుతుంది. ఓ 10 నిమిషాలు మనం రెడీ కావడానికి, ఓ పావు గంట మన వీడియోకి, ఇప్పుడు ఒకవేళ వాయిస్ ఓవర్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఓ పావు గంట వాయిస్ ఓవర్కి, ఓ మన డే ఒక గంట ఖచ్చితంగా గంట పోతుంది వీడియో అప్లోడింగ్కి, ఎడిటింగ్కి కలిపి. సో ఈ గంట మనం ఎంత ఎఫర్ట్స్ పెడతామో అదంతా వేస్ట్ మీరు రెగ్యులర్గా పోస్ట్ చేయకపోతే. సో రెగ్యులర్గా డైలీ ఒకటన్నా, వీక్లీ 5, డైలీ ఒకటి కాకపోయినా వీక్లీ 4 to 5 అన్నా అప్లోడ్ చేయండి.
అట్లా అయితే మనకి ఎంగేజ్మెంట్ ఎక్కువ ఉండి మన వీడియోస్కి మనకి ఎక్కువ వ్యూస్ వచ్చి రీచ్ వెళ్ళి అప్పుడు మనకి కమిషన్ ఎర్న్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, సో ఇన్స్టాగ్రామ్ నుండి మనకి రూపాయి రాదు, ఇన్స్టాగ్రామ్ వాడు ఇయ్యడు. ఈ లింక్స్ జనరేట్ చేస్తే ఆ లింక్స్ త్రూనే మనకు వస్తాయి. లేదంటే వేరే ఏదైనా బ్రాండ్స్ ఉంటాయి కదా, వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అయ్యి మా అవుట్ఫిట్స్ని మీరు రివ్యూ చేయండి అంటే అట్లా వస్తాయి. కానీ అవుట్ఫిట్స్ రివ్యూ చేయడం వల్ల ఇన్స్టాగ్రామ్ నుండి రూపాయి అయితే రాదు. లింక్స్ వెళ్తాయి కదా, ఆ లింక్స్ త్రూ వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా కామెంట్ చేసి ఇన్స్టాగ్రామ్ నుండి బై చేస్తారు కదా, సో అట్లా వస్తాయి మనకి. ఆ లింక్ త్రూ బై చేస్తే ఇన్స్టాగ్రామ్ నుండి పైసలు వస్తాయి. ఈ పైసలు ఎక్కడ యాడ్ అవుతాయి? ఈ మనీ వచ్చేసి మన విష్ లింక్లో మనం మన బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ట్రస్ట్ అంటే ఖచ్చితంగా ట్రస్టే, కొన్ని లక్షల మంది యూజ్ చేస్తున్నారు విష్ లింక్ యాప్. సో ట్రస్టే మన బ్యాంక్ లింక్ చేయడం అంటే అకౌంట్ తీసుకుపోయి లింక్ చేసేది కాదు, జస్ట్ మన బ్యాంక్ డీటెయిల్స్. ఆ బ్యాంక్ డీటెయిల్స్ కూడా మన బ్యాంక్ ఏమంటారు account number, IFSC code, bank name, ఇట్లా కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది, అవి ఇచ్చేస్తే సరిపోతుంది. డైరెక్ట్గా మనకి ఎవ్రీ మంత్ మంత్లీ మంత్లీ అయితే మనకు కమిషన్స్ ఎన్ని వస్తే అన్ని యాడ్ అవుతాయి. నాకు ఇప్పటివరకు ఎంత కమిషన్ వచ్చింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో యూట్యూబ్ నుండి బెస్ట్ అంటా నేను, ఎందుకంటే యూట్యూబ్ నుండి బెస్ట్ అంటా కానీ రెండు ఎట్ ఏ టైం రెండు యూజ్ చేయండి. సో యూట్యూబ్లో ఎక్కువ వస్తుంది కానీ యూట్యూబ్ని చేసి ఇన్స్టాగ్రామ్ని పక్కన పెడితే మీకు ఇన్స్టాగ్రామ్లో రీచ్ ఉండదు కాబట్టి ఇక్కడ డౌన్ అయిపోతారు, ఇక్కడ ఎక్కువ అయిపోతుంది. కానీ యూట్యూబ్లో ఏంటంటే యూట్యూబ్లో మనకి మనం వీడియో అప్లోడ్ చేస్తాము. సో ఎక్కువ మంది మన లింక్ త్రూ బై చేయకపోయినా మనకి మనీ వస్తుంది. ఎక్కువ మంది కాదు, ఒక్కరు బై చేయకపోయినా మన లింక్ త్రూ ఒక్క పర్సన్ బై చేయకపోయినా కానీ మనకి మనీ వస్తాయి. ఎట్లా వస్తాయి అంటే యూట్యూబ్ బోర్డు మనకి ఏమంటారు, మన వీడియో రీచ్, మన వీడియో వెళ్తుంది కదా, మన వ్యూస్ని వాచ్ అవర్స్ని బట్టి యూట్యూబ్ నుండి మనకి మనీ వస్తాయి. కానీ ఇన్స్టాగ్రామ్ నుండి రావు కదా. సో నేనేం చెప్తా అంటే మీరు ఎట్లా ఒక వీడియో చేస్తారు, ఆ వీడియో ఎడిట్ చేసుకుంటారు, ఏమంటారు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వీడియో పెట్టుకుంటారు కాబట్టి అదే వీడియోని మీరు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసినప్పుడే యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. యూట్యూబ్ చేసేటోళ్ళు ఏంటంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా చేసేయండి. మీరు సపరేట్గా మళ్ళీ ఇన్స్టాగ్రామ్కి సపరేట్ వీడియో, యూట్యూబ్కి సపరేట్ వీడియో అయితే చేయరు కదా. సో రెండిట్లో అప్లోడ్ చేసారు అనుకో మీకే యూస్ఫుల్. అది నేను చెప్పాలనుకుంటున్నా. అండ్ మీకు ఈ వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాని వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో మీకు ప్రాసెస్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే వీడియోస్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నార్మల్గా వాట్సాప్ స్టేటస్లు, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు, ఇంకేమంటారు టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేసుకొని ఇట్లా లింక్స్ జనరేట్ చేసి మీరు అవుట్ఫిట్ సేల్ చేయాలనుకుంటే కూడా మీకు కమిషన్స్ వస్తాయి. ఆ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So please subscribe to our channel Vishrudayan mom. Thanks for watching.